మూడు వందల పన్నెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు కావాలి. సారు పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఇలా. మరి ఈ పైసలు పక్కపొంటి తీసుకుపోయి వాళ్ళందరి పొలాలు సిద్దిపేట నుంచి రంగనాయక సాగర్ అయింది, మిడ్మానేరేమో సిరిసిల్లలో ఉంటుంది. సిరిసిల్ల నుంచి తీసుకుపోయి రంగనాయక సాగర్ పట్టుకపోతావు, రంగనాయక సాగర్ పట్టుకుపోయి మల్లన్న సాగర్ పట్టుకపోతావు, మల్లన్న సాగర్ నుంచి మళ్ళీ నువ్వు కొండపోచమ్మ సాగర్ పట్టుకపోయి మీ నాయన ఫామ్ హౌస్లో వండుకుంటే ఆ నీళ్ళ గలగలల ఆ పొలాలన్నీ వారుతుంటే మీ పంటలే పొలాలేమో పండాలే, వేరేనేమో ఎండాలే. నీ నీతి గిది. అలా ఇలా అదే అంత పెద్ద బడ్జెట్లో ఈ మూడు వందల పన్నెండు కోట్ల పన్నెండు లక్షలు పెడితే సిరిసిల్ల ప్రాంతంలో లక్ష అరవై ఏడు వేల ఏడు ఎకరాల భూమి సాగులోకి వచ్చేది. అలా తొమ్మిదవ ప్యాకేజీ కింద ఒక ముప్పై తొమ్మిది ముప్పై నలభై వేలు ఇంచుమించు, పదవ ప్యాకేజీ కింద ఒక పదిహేను వేల ఎకరాలు, ప్యాకేజీ నెంబర్ పదకొండులో ఒక ముప్పై వేల ఎకరాలు, అతని ప్యాకేజీ నెంబర్ ట్వెల్వ్లో ఒక ఇరవై రెండు వేల ఎకరాలు, ఇట్లా కలిపితే లక్ష అరవై ఏడు వేల ఏడు ఎకరాలు ఇలా మూడు వందల పన్నెండు కోట్ల పైసలు ఖర్చు పెడితే వచ్చేటి. ఇలా అంత పెద్ద బడ్జెట్ ఇంత పెద్ద బడ్జెట్ అన్నోనివి సిరిసిల్ల పద్మశాలి సోదరులకు రావాల్సిన ఆ నూట యాభై కోట్లు రెండు వేల రెండు వందల కోట్లు బకాయిలు ఇయ్యలే వాళ్ళది, వాళ్ళ ఇరవై కోట్ల బ ఇవాళ కరెంటు బకాయిలు ఇయ్యలే. ఇవాళ ఎక్కడ చూసినా అందరికి ప్రొసీడింగ్స్ ఇచ్చింది తప్ప డబ్బులు కట్టలే. ఇలా పద్మశాలి భవనానికి ఇవ్వాల్సిన ఐదు కోట్లకు శాంక్షన్ ఇవ్వలే, ఐదు కోట్ల శాంక్షన్ పద్మశాలి భవన్కి ఇవ్వలే. టెండర్లు పిలిచినాం, ఇక మాట్లాడతారు కొంతమందిగా మేము టెండర్లు పిలిచినాం. మేము ఎందుకు టెండర్లు పిలిచి ఏం లాభం? దేనికి పిలిచిన టెండర్లు? శాంక్షన్ లేని టెండర్లు ఎందుకు ఇవ్వాలా? ఇటువంటి వాటిని చిల్లర వేషాలు మానుకోవాలని చెప్పి నేను ఇప్పటికీ వారికి హితవు పలుకుతున్నా. ప్రజలు ఒకసారి నీకు గుణపాఠం నేర్పినరు, ఆ గుణపాఠం నుంచి నువ్వు పాఠాలు నేర్చుకొని వినమ్రంగా ఉండు. నువ్వు తప్పకుండా ఏదైనా సద్విమర్శ చేయి. ఆ సద్విమర్శ చేస్తే మా పార్టీ సానుకూలంగా దానిపైన దాన్ని ఆస్వాదిస్తుంది. ఆ తగిన రీతిలో మేము సరిదిద్దుకోవడం కూడా ప్రయత్నం చేస్తాం. కానీ చిల్లర మల్లరగా అవినీతి పరులను కాపాడడం కొరకు అనేకమైన చిల్లర వేషాలకు వేసుకుంటా అటువంటి మాటలు మాట్లాడితే ప్రజలు.